బడుగు సత్తా ఉన్న నాయకుడు మన.
Praveen, Praveen.
రే సుధాకరా, రే నా దయచేసి ప్రతి ఒక్కరూ వెనకున్న వాళ్ళంతా ముందుకు వచ్చేయండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. బాబు, రే, ఆ క్రేన్ ముందు పెట్టండి. బాబు, ఆ క్రేన్ ముందు పెట్టమ్మా. రే సుధాకరా, ఆడ ముందర పెట్టి పో, తీసుకెళ్ళాలి. ఏ ఆటో! ఏ ఆటో! ఏ ఆటో ముందు పోవాలి. ఏ బాబు, ఆటో ముందు పో. బాబు, ఏయ్! వాడికి ఏం అర్థం కాలే. ఏ బాబు!
అంతా కిందికి దిగండి అబ్బా. ప్లీజ్, అంతా కిందికి దిగండి. అంతా కిందికి దిగండి. అంతా కిందికి దిగండి. బాబు, అంతా కిందికి దిగండి. బాబు, అంతా కిందికి దిగండి. బండి మీద ఉన్న వాళ్ళంతా కిందికి దిగండి. మన శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారు ఈ స్టేజ్ పైకి, ఈ వెహికల్ పైకి వస్తారు. మీరంతా దిగాల్సిందిగా కోరుతున్నాం. బాబు, నిలబెట్టుకో, నిలబెట్టు. మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రతాప్ గారిని వేదిక ఎక్కాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గుంతకల్ ఇన్ఛార్జ్ నాగేంద్ర గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. బాబు, ఎవరు ఎక్కుతారు? ఏ బాబు, ఎవరు ఎక్కుతారు? వెహికల్ పైకి ఎవరు ఎక్కుతారు? ప్లీజ్. దయచేసి అందరూ దిగాల్సిందిగా కోరుతున్నాం. మార్కెట్ యార్డ్ చైర్మన్ గుర్రాల ప్రతాప్ గారిని పైకి ఎక్కాల్సిందిగా కోరుతున్నాం. రైట్, పైకి. అలాగే యువ నాయకులు గుత్తి బాబుని ఇన్ఛార్జ్ ఈశ్వరన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే దిగు, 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 దిగు. బాబు, అటు దిగు, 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 మళ్ళీ, మళ్ళీ, దిగు. అంటే యువ నాయకులు గారు.
సీటు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ఏ బాబు,
డీజే వెనకాల ఉండే ఆటో పక్కకు తీయండి.
కేవలం ఎవరైతే పేర్లు పిలిచిన వాళ్ళను మాత్రమే పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. పిలిచిన వాళ్ళు మాత్రమే రావాల్సిందిగా కోరుచున్నాము. గుంతకల్ మండలం ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ సమ్మన్న గారికి స్వాగతం. అలాగే గుమ్మనూరు శ్రీనివాసరావు గారికి స్వాగతం. కొడకొండ రాజేష్ గారు, మండల ప్రెసిడెంట్ తెలుగుదేశం పార్టీ, చికెన్ సీనా గారు, మార్కెట్ చికెన్ సీనా గారు, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు. రాష్ట్ర డైరెక్టర్ శ్రీ రమేష్ నాయక్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
గుర్రాల శివప్రతాప్ అనే నేను ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా నియమించినందున
వ్యవసాయ మార్కెట్ల చట్టము
వ్యవసాయ మార్కెట్ల చట్టము రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మరియు రూల్స్ మేరకు రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్య అతిథి అయినటువంటి స్థానిక శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారికి, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజేష్ గారికి, జనసేన మణికంఠ గారికి, అదేవిధంగా మన కర్నూలు జిల్లా బీజేపీ ఇన్ఛార్జ్ అంకాల్ రెడ్డి గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, మా యువ నాయకుడు ఈశ్వర్ గారికి, అదేవిధంగా గుంతకల్ ఇన్ఛార్జిగా నారాయణ స్వామి గారికి, అందరికన్నా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా హాజరు కావడానికి మన మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రతాప్ గారికి, నా తమ్ముడు, అదేవిధంగా వైస్ చైర్మన్ మాలిక్ గారికి, మెంబర్లు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా కూటమి నాయకులు, మండల కన్వీనర్లు, టౌన్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా పిఎస్సి చైర్మన్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, పత్రికా విలేకరులు, సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు ఒక చరిత్ర, గుత్తి పట్టణంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇంతవరకు ఎవరు చేసినా కూడా దాన్ని రికార్డ్ బ్రేక్ గా ప్రతాపది జరిగిందంటే కూటమి నాయకులు అందరి కలిసికట్టుగా ఉన్నందుకు, మనం కలిసికట్టుగా ఉంటే ఏమైనా చేయగలం అన్న దానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇలాగనే మనం ఈ నియోజకవర్గం ఒక ఆశ్చర్యకరం, నాకు తెలిసి మొట్టమొదటిసారిగా నియోజకవర్గంలో ఒక యువకునికి ఈ ఎమ్మెల్యే గారు ఒక యువకునికి మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశారంటే యువతంతా దీన్ని ఒక్కసారిగా చూడాలి ఎమ్మెల్యే గారి వైపు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలలో ఈ ఉన్న పరిస్థితులలో యువతను బయటికి తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే, నారా లోకేష్ బాబు గారు అయితే యువతకు ప్రాధాన్యత, మహిళలకు ప్రాధాన్యత అనే భాగంలో భాగంగా మన ప్రతాప్కి ఇవ్వడం జరిగింది. ఈ బాధ్యత ఇచ్చినాడంటే ప్రతాప్, నువ్వు కూడా పార్టీకి కూటమి నాయకులందరినీ కలుపుకొని ఎంతో బాధ్యతాయుతంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. నీ ఈ రైతులకు అంతా అందుబాటులో ఉండి మెంబర్లు అయితే ఏదన్నా కానీ అవసరం ఉన్న వాళ్ళకు పలికి అటు అధికారులకు రైతులకు అనుసంధానంగా వ్యవహరించాలి. అలాగనే ఇప్పుడు ఈ వారం
కూటమికి ఏం చేసింది, జనసేనకి ఏం చేసింది, బీజేపీకి ఏం చేసిందని నేను గర్వంగా సగర్వంగా చెప్తున్నా. మా ఆత్మీయ మిత్రుడు సహకారంతో మాండూరు సొసైటీ చైర్మన్ పాటిల్ సురేష్ గారికి ఇచ్చారు. ఇది పాటిల్ సురేష్ మార్కెట్ వ్యవసాయ మార్కెట్ కమిటీలో కూడా మా ఓపీఎస్ గారికి ఇచ్చారు. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా బలుగు బ్యాచ్ మమ్మల్ని మాత్రం విడగొట్టలేరు. ముఖ్యంగా గుత్తి పట్టణంలో ఈశ్వర్ గారి దూకుడు అసలు తట్టుకోలేరు. మా ఈశ్వర్ మాట్లాడతాడు ఇప్పుడు.
జై జనసేన, జై బీజేపీ,
జై బీజేపీ.
వేదిక మీదున్న పెద్దలందరికీ, వేదిక ముందున్న నా అన్న తమ్ములకి, నా అక్క చెల్లెలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు కాదు, ప్రతిరోజు మనకి అలాంటిది ఈరోజు ఒక పెద్ద పండుగ. దాంట్లో ఒకడు ప్రతాప్ అన్న మా కోసం కానీ, మా పార్టీ కోసం కానీ, మా ఫ్యామిలీ కోసం కానీ చాలా కష్టపడినాడు. ఈరోజు నా ప్రతాప్ అన్న ర్యాలీ నుంచి ఇక్కడి వరకు ఎంతమందికి సంతోషంగా కానీ నాకు కన్నీళ్ళు వచ్చినాయి. ఏదైతే నాన్న ప్రమాణ స్వీకరణ రోజు ఒక గూస్ బంప్స్ అనేది ఎట్లా వస్తుందో, ఈరోజు నా ప్రతాపన్న ప్రచారం ఇది ప్రమాణ స్వీకారం చేస్తుంటే సేమ్ అదే ఫీలింగ్ ఉండింది. నా సొంత అన్న ప్రమాణ స్వీకారం చేసినట్టే ఉంది.
తర్వాత పామిడి నుంచి మా మాలిక్ అన్న, ముస్లిం సోదరులు ఎంతో మంది ఉన్నారు, కానీ వేరే పార్టీలో ఎంతో స్ట్రాంగ్ ఉన్నా కూడా అదన్నీ తట్టుకొని వాళ్ళనందరి ఎదిరించి ఈరోజు మన పార్టీ కానీ మా ఫ్యామిలీ కానీ చాలా కష్టపడినాడు మా మాలిక్ అన్న. ఈరోజు చాలా మంది ఇంకా ఉన్నారు. ప్రతి ఒక్కరూ మన మూడు మండలాల్లో ఈరోజు ఎట్లుందంటే గుంటకల్లో బాగా చేస్తే పామిడిలో బాగా చేయాలా, పామిడిలో బాగా చేస్తే గుత్తిలో బాగా చేయాలని చెప్పి ఒక పోటీతో మనము జనాల్ని ఎక్కడ మనము డబ్బులతో తోలేదు. ఎందుకంటే మా కూటమిలో మా ప్రేమ కోసం మన కూటమి మూడు పార్టీలు ప్రేమతో ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి ప్రోగ్రామ్ ని హిట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. తర్వాత మన సీఎం సారు పిల్లోడు పిల్లోడు చిన్నోడు అని అనుకుంటే లోకేష్ అన్న యువగళం ఈరోజు వచ్చేది కాదు. అలాంటిది మా నాన్న పిల్లోడు అని చెప్పి నన్ను నమ్ముకోకుండా ఈరోజు ఈకోంటే ఈరోజు ఇంతమంది జనాలు ప్రేమను నేను సంపాదించుకోలేకపోతుంటేనే. ఈరోజు రెండు మండలాల్లో నన్ను భుజాల మీద మోసుకొని ఏ ప్రోగ్రాం అయినా కూడా సంతోషంగా వచ్చి ప్రతి ఒక్కరూ ప్రేమతో మీ ప్రేమను చూపిస్తున్నారు. చాలా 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 ధన్యవాదాలు అందరికీ.
జోహార్ ఎన్టీఆర్. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నా అన్న తమ్ములు, అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గుత్తి ఆకాశం నుంచి నక్షత్రాలు రాలావా, సముద్రం అతలకుతలంలో అయిందా, సునామీ సృష్టించిందా అన్న విధంగా ఈరోజు గుత్తిలో ప్రభంజనం పలికిన గుంతకల్ నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రతి గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రేమ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషానికి సంవత్సరం అయిన తర్వాత కష్టపడిన ప్రతి కులానికి, ప్రతి ఒక్కరికి మేలు చేయాలా, రాజకీయంగా అందరినీ ముందుకు తీసుకుపోవాలా అన్న నినాదంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాలని, అన్ని మతాలని రాజకీయం నేర్పించే చరిత్ర కలిగిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మన అందరం కూడా ఆయన ఆశీర్వాదంతో ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడచాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరికి సమానంగా అన్ని కులాలకి రాజకీయ భవిష్యత్ కావాలని ఈరోజు ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలు చూస్తుంటే ఒక్కసారి మీ అందరికీ ఏ కులాలకి ఏ న్యాయం జరిగిందనేది కూడా మీకు చెప్తా. ఈరోజు గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ బోయ వాల్మీకి ప్రతాప్, ఉపాధ్యక్షుడు మాలిక్ బాషా పామిడి ముస్లిం సోదరుడు, అదేవిధంగా చాకలి కులస్తురాలు సుబ్బలక్ష్మమ్మకి ఈరోజు ఈ అవకాశం దక్కింది. అదేవిధంగా హరికృష్ణ ఉప్పర కులానికి చెందిన నాయకుడు, అదేవిధంగా కృష్ణబాయి క్షత్రియ కులానికి చెందిన నాయకురాలు, అదేవిధంగా ఈరోజు భారతమ్మ బోయ కులానికి చెందిన అమ్మ, కవిత కురుబ కులానికి చెందిన వాళ్ళు, నాగవీరమ్మ బలిజ కులానికి చెందిన వాళ్ళు, నాగేశ్వరరావు కురుబ కులానికి చెందిన వాళ్ళు, ఓబయ్య బీజేపీ పార్టీ వాల్మీకి చెందిన వాళ్ళు, మిద్దె ఓబులేష్ జనసేన ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు, రంగారెడ్డి గొల్ల కులానికి యాదవ కులానికి చెందిన వాళ్ళు, లక్ష్మమ్మ ఎరక కులానికి చెందిన వాళ్ళు, సరస్వతి ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు, వెంకటేష్ ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు. అంటే చూడండి, ఇది అన్ని కులాలకి సమానత్వంగా రాజకీయం ఉన్న పదవులు ఈ రోజు అందరికీ చాలా సంతోషంగా ఉన్నారనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. ఇది కాకుండా అదేవిధంగా వ్యవసాయ సహకార సొసైటీ చైర్మన్లు, ఇది కూడా అందరికి అన్ని కులాలకి సమానత్వం ఉందని నేను సంతోషంగా ధైర్యంగా చెప్పగలను. తొండపాడు సొసైటీ శివశంకర్ యాదవ్, మన బీసీ కులానికి చెందిన యాదవ్. మాముడూరు సురేష్ జనసేన బలిజ కులానికి చెందిన నాయకుడు. పామిడి శ్రీనివాస్ రెడ్డి ఓసీ కులానికి చెందిన నాయకుడు. గుంటకాల్ తలారి మసానప్ప బోయ కులానికి చెందిన వాడు. అదేవిధంగా
దయచేసి ఎవరు తోసుకోవద్దని.
Camera by, camera by.